Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to our channel. చాలా డేస్ అయిపోయింది కదా వీడియో వీడియోలో ఇలా మాట్లాడి మీతో. రోజులు కాదండి, నెలలే గడిచిపోతుంది అనమాట. ఎందుకు ఏంటి అంటే నేనైతే ఇప్పటి వరకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానమాట. అందుకని చెప్పి వీడియో చేయలేకపోయాను. ఇప్పటి వరకు ఛానల్ మళ్ళీ ఈ వ్యూస్ తగ్గిపోతాయేమో అని చెప్పేసి నార్మల్గా అప్పుడప్పుడు అంటే బ్యాక్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను. చేస్తానికి ట్రై చేస్తున్నాను అనమాట అప్పుడప్పుడు. ఇంక ఇలా మీతో మాట్లాడి చాలా డేస్ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకున్నాను ఏంటి అనేది ముందు ముందు వీడియోలో మా చెప్తానమాట. ఇంకా ఈరోజైతే ఎలాగైనా వీడియో తీయాలని చెప్పి రోజు అనుకుంటున్నాను. మేము వచ్చి కూడా టెన్ డేస్ అయిపోతుంది ఫ్రెండ్స్. రోజు వీడియో తీయాలనుకుంటున్నాను, అస్సలు కుదరలేదు. ఎందుకంటే మేము వచ్చేసరికి ఇల్లంతా ఎలుకలు అసలు ఎలా పడితే అలా చేసాయన్నమాట. మాకు తెలీదు ఇలా ఉంటుంది అనుకోలేదు అసలుకి. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఆ పనే సరిపోయిందనమాట. ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఉన్న సామాన్లన్నీ మళ్ళీ కడిగాను, బట్టలన్నీ మళ్ళీ ఉతుక్కోవటం, ఇలా దుప్పట్లు ఇవన్నీ బెడ్షీట్స్ ఇవన్నీ చాలా ఒక వారం టైం పట్టిందనమాట రోజు. ఇంకా వీడియో చేయడానికైతే అస్సలు కుదరలేదు. అయినా కానీ ట్రై వీడియో అప్లోడ్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాను నేను. సో ఇప్పుడు ఈరోజు అయితే ఎలాగైనా బ్లాగ్ అన్నా చిన్న బ్లాగ్ అయినా తీద్దామని చెప్పేసి షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా సో ఇదైతే ఎర్లీ మార్నింగ్ బ్లాగ్ అనమాట. టైం అయితే ఏడు బావు అవుతుంది. ఇంకా ఎయిట్ కల్లా క్యారేజ్ రెడీ అయిపోవాలి, ఎందుకంటే బాగా డ్యూటీకి వెళ్ళే టైం అవుతుంది అనమాట. ఇంకా ఈరోజు అయితే ఫస్ట్లో చూపించాను కదా పచ్చిమిర్చి చట్నీ అని చెప్పి అని అనుకున్నాను. అదను మళ్ళీ దాంట్లో కాంబినేషన్గా క్యారెట్ ఫ్రై చేద్దామని అనుకున్నాను. క్యారెట్స్ అయితే ముందు రోజు నైటే కట్ చేసి పెట్టాను అనమాట. ఎందుకంటే ఇంకా లే లేకుంటుంతో ఇంకా హడావిడి అయిపోతుంది. ఎయిట్ కల్లా రెడీ అయిపోవాలి కదా, అండ్ మళ్ళీ తను ఫ్రెష్ అవ్వాలి, తినాలి, క్యారేజ్ కట్టి, ఇంక ఇవన్నీ లేట్ అవుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఏమన్నా కష్టమైనవి ఉంటే ముందే చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ అయితే రిషి బాబుని అయితే స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి ఎలా ఉంటుందో ఏంటో ఇప్పటికైతే ట్రై చేస్తున్నాము జాయిన్ చేయటానికి అయితే. ఒకవేళ జాయిన్ చేస్తే మరి ఫీజు ఎలా ఉంటుందో ఏంటి అవన్నీ ఆలోచిస్తున్నాం. అవన్నీ ముందు వీడియోలో చెప్తాను క్లారిటీగా. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.